Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. కృష్ణ ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉన్నాడు. కాసేపటికి బుజ్జి మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న కృష్ణని చూసి నవ్వుతూ గుడ్ మార్నింగ్ అంది. కృష్ణ బుజ్జిని లేపి తన చుట్టూ చేతులు వేసి, ఇప్పుడు ఎలా ఉంది బుజ్జోడా, ఫీవర్ తగ్గిందా అన్నాడు తన నుదుటిపై నుదుటిపై గొంతు దగ్గర చేతి పెట్టి చూస్తూ. బుజ్జి నవ్వు ఒక్కసారిగా మాయమైపోయింది. నిన్న రాత్రి జరిగిన సంఘటన గుర్తుకొచ్చి బాధ భయంతో కృష్ణ తన గురించి ఏం ఫీల్ అవుతున్నాడన్నట్టుగా అన్నట్టు చూసింది. కృష్ణ ప్రేమగా బుజ్జి దగ్గరకు లాక్కొని బుజ్జి ఫేస్ చేతుల్లోకి తీసుకుని తన కళ్ళల్లోకి చూస్తూ తన భావాలు అర్థమై, ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు బుజ్జోడా? నా బుజ్జులు ఎప్పుడూ ఏ తప్పు చేయదు. నాకు నా మీద కంటే నీ మీదనే నమ్మకం ఎక్కువ. ఎప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా ఇలా చేయని తప్పుకి నేను నీ గురించి ఏం ఫీల్ అవుతానోనని సంకోచించకు, టెన్షన్ పడకు. నేను ఏం చెప్ ఏం చెప్పానో అర్థమవుతుందా అన్నాడు కృష్ణ. బుజ్జి అలాగే కృష్ణ కళ్ళలోకి చూస్తూ మనసులో ఉన్న బాధని భయాన్ని వదిలేసి నిజమైన ప్రేమను కృష్ణ మాటల్లో చేతల్లో చెప్పకనే చూపుతుంటే ఆ ప్రేమను మనసారా ఆహ్వానం పలికింది. మెల్లగా కృష్ణ మొహానికి దగ్గరగా తన మొహం తీసుకొచ్చి తన ప్రేమను తెలుపుతూ కృష్ణ పెదవులపై అంటి అంటున్నట్టు ముద్దు పెట్టుకుని సిగ్గుగా అనిపించి గబుక్కున కృష్ణ ఎదలో మొహాన్ని దాచుకుంది. కృష్ణ బుజ్జి పెట్టిన ముద్దుకి షాక్ తిన్నాడు. ఏం జరిగిందో అర్థమవడానికి సమయం పట్టింది. తన భావం అర్థమై సంతోషంగా బుజ్జిని గట్టిగా కౌగిలించుకున్నాడు. బుజ్జి కూడా ఆనందంగా కృష్ణ కౌగిల్లో ఒదిగిపోయింది. వారి ఏకాంతాన్ని భంగపరుస్తూ కృష్ణ ఫోన్ మోగింది. ఫోన్ చూసి బుజ్జిని ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళమని చెప్పి కిందికి వచ్చాడు కృష్ణ. వచ్చేసరికి ఎదురుగా వస్తున్న వ్యక్తిని కూర్చోమన్నట్టు సోఫా చూపించాడు. అతను కూర్చుని చుట్టూ చూస్తూ పైకి చూస్తూ ఉన్నాడు. కృష్ణ గంభీరంగా, చంటి, నువ్వు నిన్న రాత్రి ఎక్కడున్నావు అన్నాడు. అర్థమైందా కృష్ణ ఎవరిని అనుమానించాడో? చంటి నవ్వుతూ, తెలుసు కూడా ఎందుకు అడగడం అన్నాడు నిర్లక్ష్యంగా. కృష్ణ కోపంగా, నీకు బుద్ధుందా? నేను కొట్టిన దెబ్బలకి వాడు చావు దాకా వెళ్ళి వచ్చాడు. నువ్వు మళ్ళీ కొట్టడం అవసరమా? ఇప్పుడు వాళ్ళ కేసు అది ఇది అంటే ఏమవుతుంది ఆలోచించావా అన్నాడు అసహనంగా. ఎందుకు కృష్ణ టెన్షన్, నేను చూసుకుంటా, నీ దాకా రానివ్వకూడదు అని నేను అనుకుంటున్నా. మీరు హ్యాపీగా ఉండాలి, మీ బాధకు ఎవరు కారణమైనా వారికి ఇదే గతి పట్టిస్తా అని మనసులో అనుకుంటూ, అలాంటిది ఏమీ చేయలేరు కృష్ణ, వారికి కూడా తెలుసు కదా వాడు చేసింది, ఇంకా ఆ విషయం వదిలే, బుజ్జి వస్తుంది అని పైకి చూపిస్తే కృష్ణ ఏదో చెప్పాలని చూస్తే బుజ్జిని చూసి సైలెంట్గా అయిపోయాడు. బుజ్జి చాలా రోజుల తర్వాత చంటిని చూసి సంతోషంగా బావా అంటూ ఫాస్ట్గా కిందికి దిగింది. హేయ్ మెల్లగా పడతావు అంటూ ఇద్దరూ ఒకేసారి బుజ్జి చెరువు వైపు చేరి చేరిపోయారు. బుజ్జి ఇద్దరిని చూసి నవ్వుతూ, నేను పడను, మీరు ఉండగా నన్ను పడనీరు కదా అంటూ చంటిని చూస్తూ చంటి చేతిని పట్టుకుని, ఎప్పుడొచ్చావు బావా, వస్తున్నట్టు చెప్పనే లేదే అంది. బుజ్జి తలపై నిమురుతూ, నిన్ను చూడాలని అనిపించింది, అందుకే బయలుదేరి వచ్చేసా, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అన్నాడు. బుజ్జి కృష్ణ వైపు చూసి, నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను బావా, చూడు నువ్వే నేను హ్యాపీగా ఉన్నానో లేదో అంది. నిజంగానే బుజ్జి ఫేస్లో కళ్ళల్లో సంతోషం స్పష్ట స్పష్టంగా కనపడుతుంది. ముందు ఉన్న బాధ కానీ బెంగ కానీ మచ్చకైనా లేదు ఇప్పుడు.
చంటి మనసులో నీ సంతోషమే కావాలి నాకు అనుకుని నవ్వుతూ చంటి చుట్టూ ఉన్న బుజ్జి చేతిని చూశాడు. కందిపోయి కనపడగానే చెయ్యి పట్టుకుని చూస్తూ ఏంటిది అన్నాడు. బుజ్జి టక్కున వెనక్కి పెట్టుకుంటూ ఏం లేదు బావా, అది జస్ట్ నిద్రలో గాజులు ఒత్తుకున్నాయంతే, అది చంటికి జరిగింది, ఎక్కడ తెలిసిపోతుందోనని టెన్షన్ కనపడనీయకుండా ట్రై చేస్తుంది. కృష్ణ కళ్ళతోనే వద్దు వదిలేయని సైగ చేశాడు చంటికి. చంటి సైలెంట్గా బుజ్జి చేతిని వదిలేసి కృష్ణకి నేను వెళ్తున్నానింకా అన్నాడు. బుజ్జి కోపంగా ఎక్కువ చేయకు బావా, నా సంగతి తెలుసు కదా, సైలెంట్గా వచ్చి ఫ్రెష్ అవ్వు అంది రౌడీ బేబీ క్యారెక్టర్లోకి వచ్చి. చంటి నవ్వి బుజ్జి తలపై మొట్టి ఓవర్ చేయకు, మళ్ళీ వస్తారా, ఇప్పుడు వెళ్ళాలి, అక్కడ చెప్పకుండా వచ్చేసాను, విహారీ టెన్షన్ పడుతుంటాడు, ఫోన్ చేసి చెప్పాలన్నా అక్కడ సిగ్నల్ ఉండదు అన్నాడు. బుజ్జి బుంగమూత పెట్టుకుని వెళ్ళి సోఫాలో కూర్చుంది. కృష్ణ వాళ్ళిద్దరిని చూసి నవ్వుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. బుజ్జి దగ్గరకొచ్చి కింద కూర్చుని బుజ్జి చేతులను పట్టుకుని, బంగారం నువ్వు ఇలా ఉంటే నేను చూడలేను కదా, సరే నీకోసం ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటాను అని నేను ఫ్లాట్ నుండే వచ్చాను, అక్కడే ఫ్రెష్ అయ్యాను ఫ్రెష్ అయ్యాను అన్నాడు నవ్వుతూ. ఆ మాటకే సంతోషంగా నవ్వుతూ అవునా సరే పద టిఫిన్ తిందాం అంటూ పైకి లేచి చెంగు చెంగున ఎగురుతూ అక్క టిఫిన్ ఏం చేశావు అంటూ లక్ష్మి దగ్గరకు వచ్చింది. లక్ష్మి నీకు ఇష్టమని సాంబార్ ఇడ్లీ చేశాను బుజ్జమ్మ అంది. బుజ్జి ఓ అవునా, సరే నేను టేబుల్ పైన పెడతాను అని తీసుకెళ్ళి అన్నీ పెట్టేసి రా బావా అంది. ఉండవే కృష్ణ కూడా రానివ్వు, అందరం కలిసి చేద్దాం అన్నాడు. బుజ్జి కృష్ణ కోసం పైకొచ్చింది. అప్పటికే కృష్ణ రెడీ అవుతూ షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్నాడు. బుజ్జి చనువుగా వచ్చి కృష్ణ చేతిని తోసేసి తనే బటన్స్ పెడుతుంది. కృష్ణ నవ్వుతూ బుజ్జి మొహం పైన ఆడుతున్న వెంట్రుకల్ని చెవి వెనక్కి పెడుతూ బుజ్జోడా అన్నాడు హస్కీగా. బుజ్జి కృష్ణ వాయిస్ అదోలా ఉండడంతో తనేమి చేసిందో గుర్తు వచ్చి దూరంగా వెళ్ళాలని చూసింది. కానీ కృష్ణ బుజ్జి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఇందాక నువ్వు ఇచ్చింది నాకు మళ్ళీ కావాలి అన్నాడు బుజ్జి పెదాలపై వేలుతో టచ్ చేస్తూ. ఇక్కడ అభి పరిస్థితి ఎలా ఉందో చూద్దాం రండి. రాత్రి స్పృహ తప్పి పడిపోయాడు. తర్వాత కళ్ళు తెరిచి చూడగా తన హాస్పిటల్లో ఐసీయూలో చేతికి బ్యాండేజ్, మొహం పైన చాలా చోట్ల ప్లస్లు మైనస్లు, అదేనండి దెబ్బలకు వేస్తారు కదా స్టిక్కర్స్ అన్నమాట. కదలలేక దీనంగా చూశాడు అక్కడున్న సిస్టర్ వైపు. మాట్లాడాలంటే కూడా కావడం లేదు. ముక్కు మూతి పగిలిపోయింది. పెదాలు గండు చెమ్మ కొడితే వాచినట్టు అయిపోయాయి. ఇది నా బాధ అని చెప్పుకోవడానికి కూడా లేకుండా పోయింది. పాపం ఆరడుగుల అందగాడు కాస్త ప్యాచులతో గుర్తుపట్టలేనట్టు అయింది ఫేస్. మనసులో మాత్రం రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు. కానీ గుర్తు రాలేదు. డ్రింక్ చేయడం వరకు గుర్తుంది, తర్వాత ఏం జరిగిందో తెలియడం లేదు. అభి షోలోకి వచ్చాడు అని గమనించిన నర్స్ డాక్టర్ని తీసుకొచ్చింది. ఆ డాక్టర్ తెలిసినవాడు కావడంతో అభి ఫాదర్కి ఇన్ఫామ్ చేశాడు. ఇప్పుడు ఎలా ఉంది అభి అంటూ బాడీ చెక్ చేశారు.
అభి మాట్లాడడానికి ట్రై చేస్తూ, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు, నాకేమైంది అంటూ ఒక్కో మాట కూడగలుపుకొని అడిగాడు. డాక్టర్ అనుమానంగా అభి వైపు చూసి, నీకు ఏం జరిగిందో నిజంగా గుర్తులేదా అంటూ కాసేపు ఆలోచించి తన బ్లడ్ రిపోర్ట్ ఎక్కడా అంటూ నర్స్ దగ్గర తీసుకుని చూస్తూ ఏదో అర్థమై, అభి నువ్వు రెస్ట్ తీసుకో, మీ డాడీ వచ్చాక వస్తా అని నర్సుకి సైగ చేశాడు. ఇంజెక్షన్ చేయమని. తర్వాత మత్తుగా నిద్రపోయాడు అభి. అభి పరిస్థితి గురించి డాక్టర్ అభి తండ్రికి వివరంగా చెప్పాడు. ఆయన డాక్టర్ చెప్పేదంతా కామ్గా విని, డాక్టర్ నాకు ఒక హెల్ప్ చేయగలరా అని అడిగాడు. చెప్పు రాజా, నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను అంటే అది నీ తండ్రి దయ వల్లే. ఎక్కడో కూలి పనులు చేసుకుంటూ బతకాల్సిన నన్ను నా టాలెంట్ని చూసి ఆయన చదివించబట్టే నేను డాక్టర్ కలిగా కాగలిగాను. రిక్వెస్ట్ కాదు రాజా, ఆర్డర్ వేయి అన్నాడు వినయంగా. ఆయన నవ్వి, thank you Madhu, అభికి ఏం జరిగింది అనే విషయం తెలియ నీకు తాగి డ్రైవ్ చేయడంతో ఇలా జరిగిందని చెప్పు అన్నాడు. డాక్టర్ ఎందుకు ఏంటి అని అడగకుండానే సరే రాజా అని తన స్టాఫ్ కూడా ఎక్కడ జరిగింది తెలియకూడదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అభిని రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేశారు. అభి తనకు జరిగిన యాక్సిడెంట్ గురించి ఆలోచిస్తున్నాడు. అతనికి బుజ్జిని చూడాలని మనసు లాగుతుంది. కనీసం తనకు ఇలా జరిగిందని కూడా బుజ్జికి తెలుసో లేదో అనుకుని. అయినా తెలియడానికి రెండు రోజుల పాటు ఆఫీస్కి లీవ్ లీవ్ కదా, ఎలా తెలుస్తుందిలే అని మనసుకి సర్ది చెప్పుకొని పార్టీలో చూసిన బుజ్జి రూపాన్ని తలుచుకుంటూ, ఎంత అందంగా ఉన్నావు బేబీ, నీకు ఎంత దిష్టి తగిలి ఉంటుందో అనుకొని తన ఆలోచనలకు నవ్వు వచ్చింది. నేనేంటి ఇలా పాతకాలం అమ్మమ్మలు చెప్పినట్టు దిష్టి దిగి దిష్టి గిష్టి అంటూ ఉన్నాను అని నన్ను బాగా డిస్టర్బ్ చేశావు బేబీ, ఎప్పుడెప్పుడు నిన్ను చూద్దామని మనస్సు మారం చేస్తుందిరా అని బుజ్జికి మనసులో కబుర్లు చెప్పుకున్నాడు. అభి అభి అంటూ ఒక అందమైన మోడరన్ అమ్మాయి అరుస్తూ వచ్చింది అభి రూమ్లోకి. అభి పడుకుని బుజ్జితో డ్యూయట్ పాడుకుంటుంటే డిస్టర్బ్ చేయడంతో కోపంగా, ఏయ్ ఎందుకు అంతలా అరిచావు అంటూ విసుక్కున్నాడు. ఆ అమ్మాయి హట్ అయి మొహం చిన్నబుచ్చుకుని, ఏంటి అభి నీకు యాక్సిడెంట్ అయిందని నేను ఎంతో టెన్షన్తో నీకోసం ఫారెన్ నుండి వస్తే ఇలా అనడం ఏం బాగులేదు అంది బుంగమూతి పెట్టుకుని. అభి తనని చూసి జాలిపడి, సారీయే, ఏదో ఆలోచిస్తూ అలా చేసేసాను, అలా అన్నానే, ఫీల్ అవ్వకు అన్నాడు నవ్వుతూ తన పక్కన కూర్చోబెట్టుకుని. ఏంటి నీకు యాక్సిడెంట్ జరగడం నాకు షాక్ తెలుసా, నువ్వు పెద్ద రేజర్వి, అలాంటి నువ్వు యాక్సిడెంట్ చేయడం ఏంటి అభి, నాకైతే వింతగా ఉంది అని తన డౌట్ చెప్పి అభిలో అంతవరకు క్లారిటీ లేని ఆలోచనలకు ఆధారం ఇచ్చిందామె. అభి తన బ్రెయిన్కి పని చెప్పాడు. తను ఏం జరిగిందో కనిపెట్టగలడా? ఓయ్ సిగ్గుపడుతుంటే నాకు ఇంకో ఇంకా ఏదో కావాలనిపిస్తుంది చూడు నన్ను అని బుజ్జి గడ్డం పట్టుకొని పైకి లేపి తన కళ్ళలోకి చూస్తూ I love you బుజ్జోడా అన్నాడు ప్రేమగా. బుజ్జి చిరునవ్వు నవ్వి సైలెంట్గా వెనక్కి వచ్చేయబోయింది. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని అలాగే వెనక్కి నుంచి హగ్ చేసుకుని, ఏంటి బుజ్జోడా నాకేం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు, చెప్పు, ఇంకా నా మీద నా మీద ప్రేమ నమ్మకం కలగడం లేదా అన్నాడు ప్రేమగా.
బుజ్జి ముందుకు తిరిగి కృష్ణ మెడ చుట్టూ చేతులు వేసి నన్ను పైకెత్తుకో అంది. పొట్టి కదా, కృష్ణ భుజాల వరకే ఉంటుంది. కృష్ణ బుజ్జి నడుము పట్టుకుని కాస్త పైకెత్తుకున్నాడు. బుజ్జి కృష్ణ చెంపలను పట్టుకుని నుదుటిపై గట్టిగా ముద్దు పెట్టుకుని అలాగే హగ్ చేసుకుంది తన ప్రేమను అలా తెలుపుతూ. కృష్ణ ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు. గాలి కూడా వారి మధ్యకు రానంతగా thank you బుజ్జోడా, thank you so much రా అంటూ బుజ్జిని అలాగే ఎత్తుకొని రౌండ్స్ తిప్పుతూ తన హ్యాపీనెస్ అంతా చూపించాడు. బుజ్జి మొహమంతా ముద్దులు పెడుతూ గట్టిగా తన గుండెలకి హత్తుకున్నాడు. కాసేపటికి బుజ్జికి కిందే కింద వారి కోసమే వెయిట్ చేస్తున్న చంటి గుర్తుకొచ్చి కంగారుగా, కృష్ణ అక్కడ బావ మన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు, వెళ్దాం అని ఫాస్ట్గా వచ్చింది. కృష్ణకి బుజ్జి తనని యాక్సెప్ట్ చేసిందని ఆనందంతో డ్యాన్స్ వేసుకున్నాడు. తన హ్యాపీనెస్ అంతా ఉష్ పటాక్ అని తెలియక తెగ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు లోపల. బుజ్జి చంటికి కృష్ణకి వడ్డించి నిలబడి ఉంది. చంటి బుజ్జి చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుని బుజ్జికి తినిపించబోతే బుజ్జి మొహమాటంగా కృష్ణ వైపు చూసింది. కానీ కృష్ణ ఏం పట్టినట్టు కూర్చుని తింటున్నాడు. చంటికి బుజ్జి అలా బిహేవ్ చేయడం వల్ల మనసులో నా బుజ్జి నాది కాదు అని అనిపించింది. ఫస్ట్ టైం తనకు పరాయి వాణ్ణి అనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ బుజ్జికి కనపడకుండా వాటిని తుడిచేశాడు. కృష్ణ ఏమనుకోడని మనసుకి పదే పదే అనిపించినా ఏదో ఒక మూల సంశయం. కానీ ఆ క్షణం చంటి కళ్ళల్లో భావం అర్థమై బుజ్జికి ఏదోలా అనిపించింది. సైలెంట్గా చంటి చేత తినిపించుకుంది. తర్వాత కబుర్లు చెబుతూ షాపింగ్ చేసి ఈవినింగ్ వరకు హాయిగా ఎంజాయ్ చేశారు ముగ్గురు. అసలు ఏమీ జరగనట్టే. మరుసటి రోజు మార్నింగ్ చంటి వెళ్ళిపోయాడు. బుజ్జి చుట్టూ తిరుగుతూ తనతో చిన్న చిన్న అల్లరి పనులతో ఆ రోజంతా గడిపేశారు. మరుసటి రోజు బుజ్జికి పెద్ద సర్ప్రైజ్ ఇద్దామని డిసైడ్ అయ్యాడు కృష్ణ. అభి ఆ రోజు ఏం జరిగిందని ఒకసారి అంతా రివైండ్ చేసుకుని మైండ్లో పిక్చర్ వేసుకున్నాడు. తను స్మాల్ పెగ్ తాగుతూ బుజ్జిని చూస్తూ ఉన్నాడు. తాగుతూ ఉంటే అంతకుముందు ఎప్పుడూ తనకి అలా అనిపించలేదు. కాస్త మందుకే మైకం వచ్చి బాడీ సెన్స్ తగ్గుతూ ఉన్నట్లు అనిపించింది. కానీ బుజ్జి ప్రజెన్స్ ఫీల్ అవుతూ మిగిలిన విషయాలు పట్టించుకోకపోవడం వల్ల ఆలోచించలేదు. తర్వాత బుజ్జిని ఫాలో అవుతూ తనతో మాట్లాడడానికి వెళ్ళడం వరకే గుర్తుంది. తర్వాత ఏం జరిగిందో తనకు ఏదీ గుర్తుకు రావడం లేదు. మళ్ళీ హాస్పిటల్ బెడ్ పైన ఉండడం తెలిసింది. మధ్యలో ఏదో జరిగింది. ఎలాగైనా తెలుసుకోవాలని ఆలోచిస్తూ వెంటనే అభి చారికి ఫోన్ చేసి పార్టీ జరిగిన రోజు అక్కడ సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని తన ఇంటికి రమ్మని చెప్పాడు. చారి కాసేపటికి అభికి ఫోన్ చేసి సార్ తీసుకుని వస్తున్నా అని చెప్పాడు. అభి ఆతృతగా చారి కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. బుజ్జి మార్నింగ్ అయినా లేక లేవకుండా పడుకుని ఉండడంతో కృష్ణ బుజ్జిని లేపి, ఏంటి బుజ్జోడా ఆఫీస్కి వెళ్ళడం లేదా అన్నాడు నవ్వుతూ. కృష్ణ చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకుని గోముగా, నాకు అక్కడికి వెళ్ళాలని లేదు కృష్ణ, నేను రిజైన్ చేసేస్తా అంది. కృష్ణ బుజ్జి తల నిమురుతూ, నేను బలవంతంగా వెళ్ళమని చెప్పను, కానీ నువ్వు ఎందుకు వెళ్ళను అంటున్నావో నాకు అర్థమైంది అంటూ బుజ్జిని లేపి తన ఒడిలో కూర్చోబెట్టుకుని వెనక నుంచి హత్తుకుని బుజ్జి మెడవంపుల్లో తల పెట్టుకుని, ఒకటి చెప్పు బుజ్జోడా, నీకు జాబ్ ఎప్పటికీ చేయకూడదు అనుకుంటున్నావా అని అడిగాడు.
బుజ్జి కృష్ణ తలపై చేతిని పెట్టి జుట్టులోకి వేలు పోనిస్తూ, లేదు, నేను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న జాబ్ అది. ఆ కంపెనీలో జాబ్ అంటే అందరికీ ఈజీగా రాదు. నేను సెలెక్ట్ అయ్యానని చెప్పగానే ఎంత ఎగ్జైట్ అయ్యానో తెలుసా? అలాంటిది వదలాలని ఎలా అనిపిస్తుంది చెప్పు. కానీ అక్కడ అతను అతన్ని చూడగానే నేను ఎలా ఉండాలి? తను చైర్మన్ కొడుకు, మళ్ళీ నన్ను అని తర్వాత మాట్లాడలేక సైలెంట్ అయింది బుజ్జి. కళ్ళల్లో నీళ్లు, బాడీలో వణుకు తెలుస్తున్నాయి తను ఎంతలా సఫర్ అయిందో అని. కృష్ణ కాసేపు మౌనంగా ఉండి బుజ్జి మెడలో చిన్నగా ముద్దు పెట్టుకుని తనని ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకురానికి మాటలు మొదలుపెట్టాడు. బుజ్జోడా, నీకు ఇష్టం లేకుండా జాబ్ చేయాల్సిన పని లేదు. అక్కడ నీకు నచ్చినట్టే ఉండు. నీకు నేను ఎప్పుడు అడ్డు చెప్పను. నీకు ఏదనిపిస్తే అది ఫాలో అవ్వు. నీ వెంటే నేను ఎప్పుడూ ఉంటాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరికో దేనికో భయపడి మాత్రం వెనకడుగు వేయకు, సరేనా అన్నాడు. బుజ్జి కృష్ణ అంత దగ్గరగా ఉండే తలకి తన ఊపిరి వెచ్చగా తగిలి గిలిగింత పెడుతుంటే కళ్ళు మూసుకొని కృష్ణ చెప్పేది వింటూ ఉంది. తన మనసులో సంఘర్షణకు జవాబు వెతుకుతూ, నేను భయపడి రిజైన్ చేసి పిరికిదానిలా పారిపోవాలా? అతన్ని ఎదిరించి నిలబడాలా? అతన్ని ఎదుర్కోగలనా? నా వల్ల అవుతుందా అంటూ ఆలోచనలు చుట్టుముట్టాయి బుజ్జిని. కృష్ణ బుజ్జిని తనకు అభిముఖంగా తిప్పుకొని నిల్చున్న చోటే నిలబడి, సమస్యని చూస్తుంటే అది చాలా పెద్దదిగా కనిపిస్తుందిరా. నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే నీ ముందున్న సవాల్ని వాటంతటవే వెనకడుగు వస్తాయి. నా బుజ్జి ఓడిపోయి వెనకడుగు వేయదని నా నమ్మకం అంటూ బుజ్జి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుని తన కళ్ళల్లోకే చూస్తూ, నువ్వు నాకు నోరు విప్పి చెప్పకపోయినా నాకు నీ మనసులో మాట తెలిసిపోతుంది బుజ్జులు. ఎందుకంటే నువ్వు ఇక్కడ అని బుజ్జి చేతిని తీసుకుని తన గుండెలపై పెట్టుకుని ఇక్కడున్నావు కాబట్టి అని తెలిసిపోతుంది అన్నాడు నవ్వుతూ. కృష్ణ మాటలకి బుజ్జి కృష్ణని ఆరాధనగా చూస్తూ నవ్వింది. తన నవ్వుని అపురూపంగా చూస్తాడు కృష్ణ. నువ్వు నవ్వుతుంటే ఎంత బాధలో ఉన్నా ఉన్నవాడైనా ఆ నవ్వును చూసి ఇట్టే తన బాధను మర్చిపోతాడే, అంత స్వచ్ఛమైంది నీ నవ్వు అన్నాడు మురిపెంగా. బుజ్జి కృష్ణ గుండెలకు తల ఆనించి చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోయింది. కృష్ణ బుజ్జి తలపై ముద్దు పెట్టుకుని అలాగే హగ్ చేసుకుని తన తలపై గడ్డం ఆనించి అలాగే ఉన్నాడు. కృష్ణ, నేను రిజైన్ చేయని చేయను వెళ్తాను అంది బుజ్జి కాన్ఫిడెంట్గా. కృష్ణ నవ్వి సరే వెళ్ళి రెడీ అవ్వు అని కిందికి వెళ్ళిపోయాడు. బుజ్జిని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. కృష్ణ బుజ్జి నార్మల్గానే ఉండడానికి మెంటల్గా తనని తాను మోటివేట్ చేసుకుని వెళ్ళింది. బుజ్జి లోపలికి రాగానే చారి ఎదురొచ్చి గుడ్ మార్నింగ్ చందు అని విష్ చేసి, చందు ఈ రోజు నుంచి నువ్వు వేరే బ్లాక్లో అది అదే మెయిన్ బ్రాంచ్కి నిన్ను మార్చారు అన్నాడు. బుజ్జి ఆశ్చర్యంగా అవునా అని లోపల సంతోషపడింది అక్కడ ఉండడం లేదని చారి చేతిని పట్టుకుని ఊపేస్తూ. Thanks చారి గారు, thank you so much అంది నవ్వుతూ. బుజ్జి ఎగ్జైట్మెంట్కి చారి నవ్వుకుంటూ పద వెళ్దామని ఇద్దరు అక్కడికి వెళ్లారు. చారి తన క్యాబిన్ చూపించి ఇదే నీ సీట్ అని, నువ్వు రాగానే ఒకసారి కలవమన్నారు జనరల్ మేనేజర్ గారు అని.
ఓ క్యాబిన్ దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళు అంటూ చారి వెళ్ళిపోయాడు. బుజ్జి టెన్షన్గా మెల్లగా డోర్ నాక్ చేసి సార్ అంది. కమ్ అన్న మాట వినిపించి నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది. కానీ అతని మొహం కనపడలేదు, ఫైల్ అడ్డుగా ఉంది. అతని ముందు నిలబడి సార్ గుడ్ మార్నింగ్ అని పొలైట్గా చెప్పింది బుజ్జి. అతను నవ్వుతూ ఫైల్ తీశాడు ఫేస్ ముందు నుంచి. అంతే, బుజ్జి పాప షాక్. అతను చైర్లో నుండి లేచి వచ్చి బుజ్జి మొహం మీద చిటికలు వేశాడు. అంతే, ఒక్కసారిగా కృష్ణ అంటూ గట్టిగా అరుస్తూ వెళ్ళి కృష్ణని హగ్ చేసుకుంది ఆనందంతో. అర్థమైందా మీకు, కృష్ణ వర్క్ చేసేది కూడా ఆ కంపెనీలోనే. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.